మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారు కదూ? ఒక సాయంకాలం పూట ఒక మినుగురు పురుగు తూనీగ వద్దకు వచ్చిందంట. తూనీగ వద్దకు వచ్చి అంటుందంట, ఈ ప్రపంచాన్ని మేము వెలిగిస్తున్నాం, ఈ ప్రపంచానికి మేము వెలుగై ఉన్నామని చెప్పేసి చెప్తుందంట. అయితే తూనీగా మాట్లాడకుండా కాముగా ఉందట. అయితే మినుగురు అంటుంది, ఏం మాట్లాడమే, మా గొప్పతనాన్ని పొగడమే, మేము ఈ ప్రపంచానికి వెలుగై ఉన్నాం తెలుసా అని చెప్పేసి ఆ యొక్క మినుగురు పురుగు అంటుంటే, కొద్దిసేపు ఆగు మిత్రమా, కొంతసేపు ఆగు అని చెప్పేసి ఆపిందంట. అప్పుడు కొంత సమయం గాల కడ గడవగానే చీకటి పడిందంట. చీకటి పడగానే ఆకాశంలో కొన్ని వేల కోట్ల నక్షత్రాలు అలా ప్రత్యక్షమయ్యాయి. ప్రత్యక్షం అవగానే ఒక్కసారి పైకి చూడు మిత్రమా అని చెప్పేసి మినుగురుతో తూనిగా అనగానే ఆకాశం వైపు చూసి ఇన్ని నక్షత్రాలా అని చెప్పేసి ఆశ్చర్యపోయి సిగ్గుపడిందంట. సిగ్గుపడి వెళ్తుందంట. వెళ్తుంటే కొద్దిసేపు ఆగు మిత్రమా, కొద్దిసేపు ఆగని చెప్పేసి మరలా కొద్దిసేపు ఆ తూనిగా ఆ మినుగురు పురుగుని ఆపడం జరిగిందంట. అప్పుడు కొద్దిసేపు ఆగగానే ఆకాశంలో నిండు చంద్రుడు అలా ప్రకాశిస్తూ ప్రత్యక్షమయ్యాడట. ప్రత్యక్షమవగానే మరొకసారి పైకి చూడు మిత్రమా అని చెప్పేసి మినుగురుతో తూనిగానగా ఆ నిండు చంద్రుని ప్రకాశాన్ని చూసి ఈ యొక్క తూనిగా ఈ యొక్క మినుగురు పురుగు మరలా సిగ్గుపడిందంట. సిగ్గుపడి తలదించుకొని వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోతుంటే, మిత్రమా, ఈ రాత్రి నాతో గడపచ్చు కదా, ఈ సమయం మనము కొంత సమయాన్ని కేటాయించుకుందాం, మాట్లాడుకుందాం, ఫ్రెండ్షిప్ చేద్దాం అని చెప్పేసి అనుకుంటూ ఆ నైట్ అంతా వారు కలిసి ఉన్నారట. తెల్లవారగానే ఆ యొక్క తూర్పు దిక్కున సూర్యుడు బగబగ మండుకుంటూ అలా ప్రత్యక్షమయ్యాడట. ప్రత్యక్షం కాగానే మరలా ఆ తూనిగా మినుగురు పురుగుతో ఒకసారి అటు చూడు మిత్రమా అని చెప్పి చూపించినప్పుడు మరింత సిగ్గుపడిందట మినుగురు పురుగు. అప్పుడు అన్నదట తూనిగా, మిత్రమా, మనకంటే గొప్పవారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు, మనమే గొప్పవారని ఎప్పుడు కూడా ఎంచుకోవద్దు అని చెప్పేసి తూనీగా చెప్పడం జరిగిందట. అవును మిత్రమా, ఈ స్టోరీలో ఎంతో నీతి ఉంది, మనం తెలుసుకోవాల్సిన నీతి చాలా ఉంది.
ఒకసారి వాక్యంలోకి వెళ్తే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో దేవుడు ఒక మాట రాయించాడు. ఏంటనగా, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. ఈ అనంత విశ్వంలో మన జీవం ఏ పాటిది? ఆకాశంలో అనేక గెలాక్సీలు, పాలపుంతలు ఉన్నాయట. తర్వాత గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ కూడా అనంత విశ్వంలో కలవు. తర్వాత ఈ ప్రపంచంలో అనేక దేశాలు, దేశాల్లో రాష్ట్రాలు, రాష్ట్రాల్లో జిల్లాలు, జిల్లాల్లో మండలాలు, మండలాల్లో గ్రామాలు, గ్రామాల్లో కుటుంబాలు, కుటుంబాలలో నీదొక కుటుంబం, ఆ కుటుంబంలో నువ్వు ఒకడివి. ఇప్పుడు చెప్పండి, మనం ఎంత గొప్పవారం? ఒక్కసారి సముద్రం ఉప్పొంగిందనుకోండి, సునామీ వచ్చిందనుకోండి, అందరం కొట్టుకొని పోయి చచ్చిపోతాం. ఒక్కసారి భూమి కంపించిందనుకోండి, అందరం అందులో కూరుకుపోయి చనిపోతాం. గట్టిగా గాలి వీచిందనుకోండి, వాయువు వీచిందనుకోండి, ఒకసారి ప్రపంచమంతా అతలాకుతలం అయిపోతుంది. కాబట్టి మనం మన జీవం ఏ పాటిది, మన బ్రతుకు ఏ పాటిది? ఈ పాటి దానికే అహంకారం, ఈ పాటి దానికే గర్వం, ఈ పాటి దానికే నా అంత గొప్పోడు లేడు, నా అంత జ్ఞాని లేడు, నా అంత అందగత్తె లేదు, నా అంత తెలివి కల స్త్రీ ఉందా ఈ లోకంలో, నాలాగా ప్రవర్తించేవారు ఎవరన్నా ఉన్నారా, నేనే ఉత్తమురాలను, నేనే ఉత్తముడను అని చెప్పేసి విర్రవీగుతుంటాం. కానీ మన నీతి మురికి పేలికల వలె ఉన్నాయి అని చెప్పేసి వాక్యం చెప్తుంది. మన నీతి మురికి గుడ్డల వలె ఉన్నాయట. దేవుడు మన నీతిని గ్రహించి ఇతడు నీతిమంతుడు అనాలి. నోవహు గారిని అన్నాడు, ఈ తరమంతట్లో ఇతడు నీతిమంతుడు అని చెప్పేసి. యోబు గారితో అన్నాడు, ఊజు దేశంలో ఇంతటి యథార్థవంతుడు నీతిమంతుడు లేడు అని చెప్పేసి యోబుని గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. దేవుడు ఇవాళ మనల్ని బట్టి మనల్ని చూసి సాక్ష్యం. కానీ మనల్ని మనం నీతిమంతులమని, మనల్ని మనం ఉత్తములమని, మనల్ని మనం గొప్పవారమని ఎంచుకుంటే ప్రపంచానికి తెలియదా మనం ఏ పాటి వారమో, మనం ఎంతటి గొప్పవారమో? కనుక మనం గొప్పవారిగా ఎప్పుడు ఎంచుకోవద్దు. అందుకే వాక్యం చెప్తుంది కదా, తనను తాను తగ్గించుకునివాడు హెచ్చించబడును, తనను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడును. మన జీవం ఏ పాటిది, మన బ్రతుకు ఏ పాటిది? మినుగురు పురుగు అంతటిది. మినుగురు పురుగు గట్టిగా గాలేస్తే ఎగిరిపోయి ఎక్కడ పడిద్దో తెలియదు. అలాంటి జీవితం మంది. మనకెందుకు అహం, మనకెందుకు గర్వం, మనకెందుకు అతిశయం? అందుకే అతిశయించేవాడు కృప చూపించడు. ఈ ప్రపంచం మీద కృప చూపించడు దేవునిని బట్టి అతిశయించాలి తప్ప, ఆయన కృపను బట్టి అతిశయించాలి తప్ప, అందమును బట్టి, ధనమును బట్టి, డబ్బును బట్టి, కీర్తిని బట్టి, ప్రతిష్టలను బట్టి, హోదాను బట్టి మనం గర్విస్తే, అతిశయపడితే దేవుడు మొత్తుతాడు. మొత్తినప్పుడు నెబుకద్నెజరు గడ్డి తిన్నాడు అని చెప్పేసి వాక్యం అసలు. అడవి అడవిలో పశువు లెక్క ప్రపంచాన్ని పరిపాలించిన నెబుకద్నెజరు రాజే గడ్డి తిన్నాడు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. మనకెందుకు మిత్రమా గర్వం? గర్వంతో పాతాళంలో పాతాళంలో తొక్కబడ్డాడు లూసిఫర్ అనే దేవదూత. కెరూబుగా ఉండాల్సిన వాడు, దేవుడికి రైట్ హ్యాండ్గా ఉండాల్సినటువంటి దేవదూత ఎక్కడ వచ్చి పడింది తెలుసా? పాతాళంలో బంధించబడిందట, త్రోసివేయబడిందట, తన్ని తరిమేశారట పరలోకం నుంచి. గర్వంతో, ఆహారంగా, అహంకారంతో మనం పేటరేగిపోతే దేవుడు మొత్తుతాడు. పాతాళంలో, అగ్నిగంధకాల్లో, నరకంలో కాలిపోకముందే మనల్ని మనం తగ్గించుకుందాం. దేవుడి యొద్దకు వచ్చి క్షమాపణ కోరదాం. ప్రభువా మమ్మల్ని క్షమించండి, మా పాపాలు క్షమించండి అని ఒప్పుకుంటే ఆయన మనల్ని పరలోకం తీసుకెళ్తాడు. అందుకోసం యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను తగ్గించుకొని, రిక్తుని చేసుకొని పరలోకం నుంచి భూలోకానికి దిగి వచ్చి, ఒక మానవ రూపంలో దిగి వచ్చి మనకి నిత్య జీవాన్ని ఇవ్వడం కోసం ఆయన మరణించాడు. కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించి విశ్వసించినట్లయితే మనము వెలుగు సంబంధం అవుతాం. మనల్ని మనం తగ్గించుకుంటే దేవుడు పరలోకంలో మనల్ని మహిమలో నిలబెడతాడు, ఆయన హెచ్చిస్తాడు. బలా నమ్మకమైన దాసుడా అని పిలుస్తాడు. కనుక మనల్ని మనం హెచ్చించుకొనవద్దు, తగ్గించుకుందాం. ఆ నీతి సూర్యుని వెలుగు కిందికి వద్దాం. సూర్యుడు శతకోటి సూర్య తేజస్సుడు నా యేసుక్రీస్తు ప్రభు. ఆ శతకోటి సూర్య తేజస్సులోనికి, ఆ వెలుగులోనికి మనం వెళ్దాం. దేవుడు అంటున్నాడు, నేనే లోకానికి వెలుగునై ఉన్నాను, నాలోనికి వస్తే మీరు లోకానికి వెలుగై ఉన్నారు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది కాళ్ళ కింద వేసి తొక్కుటకు తప్ప ఎందుకు పనికిరాదు. కాకుండా నీ బ్రతుకు నిస్సారం కాకుండా ఉప్పుగా ఉండు. నీ మాటలను తీయగాను, ఉప్పుగాను, యథార్థంగా మాట్లాడే మాటలుగాను ఉంచాలని కోరుకుంటూ మీరందరూ ఆ నీతి సూర్యుడి వెలుగు కిందికి వచ్చి పరలోక రాజ్యంలో, వెలుగు సామ్రాజ్యంలో నిలవాలని కోరుకుంటూ పాపాలను ఒప్పుకోండి, మారు మనసు పొందండి, దేవుని యొద్దకు రండి. దేవుడు మనల్ని గొప్ప చేసి ఆయన ఆయన వెలుగు సామ్రాజ్యంలో నిలబెట్టాలనుకుంటున్నాడు. కాబట్టి మీరందరూ ఒక తీర్మానం తీసుకొని ఈ రే ఈరోజే ఎందుకు యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించకూడదు? ఈరోజే ఎందుకు? ఇదే రక్షణ సమయం, ఇదే అనుకూల సమయం. ఈరోజే మీరు దేవుని యొద్దకు వచ్చి పాపక్షమాపణ పొంది దేవుని నమ్ముకొని బాప్తిసం తీసుకుంటారని, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని చెప్తున్నాడు. కనుక దేవుని యొద్దకు వచ్చి దేవుని అంగీకరించి మారు మనసు పొంది బాప్తిసం పొందవలసిందిగా, దేవుని రక్షణ పొందవలసిందిగా, నీ ఆత్మకు నీ ఆత్మను నువ్వే కాపాడుకోవాల్సిందిగా, దేవునికి అప్పచెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.